మీ ఇంట్లో ఒక గదిలో ఒక బీరువాలో అఖండమైన సంపద ఉందనుకోండి, ఓ రెండు కోట్లు, మూడు కోట్లు, పది కోట్లు డబ్బులు, బంగారం ఉంది. ఇప్పుడు మీకు అవి కావాలి, మీకు అవసరం పడింది వాటితో మనం ఏం చేయాలి? పోతాం, ఓపెన్ చేస్తాం, తీసుకుంటాం, ఉపయోగించుకుంటాం కదా. కానీ ఆ రూమ్లోకి పోయి ఆ బీరువా ఓపెన్ చేయటానికి మధ్యలో కొన్ని అడ్డుగోడలు ఉన్నాయనుకోండి. అడ్డుగోడలు అంటే ఓ పెద్ద ఇనప డోర్ పెట్టేసి తాళం వేసేసారు. అటువంటి ఓ మూడు నాలుగు ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడు నాలుగు దాటుకుంటే తప్ప అక్కడికి వెళ్ళలేము కదా. నా ఈ మూడు నాలుగు దాటాలంటే వీటికి తాళం వేసేసారు మధ్యలో పెట్టేసి. ఈ మూడు నాలుగుని దాటుకొని వెళ్ళటం అంటే ఈజియెస్ట్ విధానం ఏంటి? వాటి తాళం ఎక్కడుందో ఎతికి ఓపెన్ చేస్తే చాలా సింపుల్గా లోపలికి వెళ్ళొచ్చు కదా. కశ్యప్ పగలగొట్టి కూడా వెళ్ళొచ్చు కదా, పగలగొట్టి కూడా వెళ్ళొచ్చు. అది హార్డ్ వర్క్ కదా. స్మార్ట్ వర్క్ అనుకుంటే ఆ తాళం ఉంటే సరిపోతుంది. నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మన లోపల ప్రతి ఒక్కళ్ళ లోపల సంపద ఉంటుందండి. ఆ సంపద ఏంటంటే ఆత్మవిశ్వాసం అనే సంపద, చెక్కు చెదరని మనోధైర్యం అనే సంపద. మన గోల్ అచీవ్ చెయ్యటానికి ఆ జర్నీలో ఎన్ని దెబ్బలు, ఎన్ని అవరోధాలు, ఆటంకాలు, అవమానాలు జరిగినా సరే తట్టుకొని నిలబడి ఫేస్ చేసి ఆ గోల్ అచీవ్ చేసే రెసిలియన్స్ అనే సంపద ఇది ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది. అయితే అది ఓపెన్ చేసి ఆత్మవిశ్వాసాన్ని వాటిని ఉపయోగించుకోవాలి అంటే మధ్యలో కొన్ని అడ్డుగోడలు ఉంటాయి. అర్థమవుతుందా అండి? వాటిని సైకాలజీ ప్రకారం మెంటల్ బ్లాక్స్ అంటాం. మెంటల్ బ్లాక్స్ మన ట్రెజర్, మన సంపద యొక్క లాక్ ఓపెన్ చెయ్యాలి అంటే ఈ బ్లాక్ని బ్రేక్ చెయ్యాలి. <laughs> అర్థమవుతుందా అండి? ఆ బ్లాక్స్ ఏంటి? ఏ బ్లాక్స్ని గనక బ్రేక్ చేస్తే మనం ఎదగగలం, సక్సెస్ అయితే దాన్ని పదింతలు పెంచుకోగలం. ఈ బ్లాక్స్ ఏంటి? వాటిని గనక బ్రేక్ చెయ్యగలిగామా, my dear friends, believe me, డెకేడ్స్లో రావాల్సిన గ్రోత్ డేస్లో వస్తుంది. ఆ కొన్ని బ్లాక్స్ నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. రెడీయా? కంటెంట్లోకి వెళ్ళే ముందు అప్కమింగ్ ప్రోగ్రామ్స్, డిసెంబర్ ఎండింగ్లో ఒక అద్భుతమైన ప్రోగ్రామ్, దాని పేరే success psychology. Success psychology. Success అవ్వాలంటే ఏ సైకాలజీ ఉంటే అవుతాం? స్ట్రాటజీ ఒక్కటి సరిపోదండి, సైకాలజీ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బ్లాక్స్ అన్నీ ఆ సైకాలజీయే కదండి, స్ట్రాటజీ కాదు కదా. గోల్స్ పెట్టుకోవడం చాలా ఈజీ అండి, అచీవ్ చేయగలగటం చాలా చాలా కష్టం. అది అది ఈజీగా కావాలి అంటే సైకాలజీని మాస్టర్ చేయాలి. ఏ మైండ్ సెట్ ఉంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ని అధిగమించవచ్చు. ఏ మైండ్ సెట్, ఏ సైకాలజీ తెలిస్తే సెల్ఫ్ డౌట్ని బ్రేక్ చేయొచ్చు. ఏ సైకాలజీ, ఏ మైండ్ సెట్ ఉంటే మనం మొదలు పెట్టింది ముగించేంత వరకు మధ్యలో వదిలిపెట్టేయకుండా కంటిన్యూ చూస్తూ చేస్తూ మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వచ్చు. వీటిని నేర్పించే program success psychology. Two full days ఉంటుంది. డిసెంబర్ ఎండింగ్లో ఉంది. డేట్స్ మీకు స్క్రీన్ మీద కనపడతాయి. For more details contact the number on the screen. ఏంటి ఆ బ్లాక్స్, ఏంటి అడ్డుగోడలు ఏంటి? ఫస్ట్ దాని పేరు మనందరికీ చాలా సుపరిచితమైన పేరు, దాని పేరే కంఫర్ట్ జోన్. ఈ మెంటాలిటీ ఇక్కడ ఏం జరుగుతుంది, కంఫర్ట్ జోన్లో ఏం జరుగుతుంది? వీళ్ళకి మారాలని తెలుసు, ఎదగాలన్న ఆకాంక్ష ఎంతో ఉంటుంది, ఎదగాలి, ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగగలమని కూడా తెలుసు. అర్థమవుతుందా అండి? ఎదగాలన్న కోరిక ఉంది, ఎదగగలం అన్న క్లారిటీ ఉంది, స్ట్రాటజీ ఉంది, అవకాశాలున్నాయి. కానీ ఏంటంటే కంఫర్ట్. అర్థమవుతుందా? అంటే ఎదగటానికి, సక్సెస్ అవ్వటానికి వీళ్ళు ఏంటంటే ఏ పని అయితే చెయ్యాలో అది వాళ్ళు చెయ్యరు. వీళ్ళకి ఏ పని అయితే ఇష్టమో ఆ పని మాత్రమే చేస్తారు. వీళ్ళకి ఇష్టమైన పని చేస్తారు తప్ప ఎదగటానికి ఉపయోగపడే పని చేయరు. వీళ్ళకి కంఫర్ట్గా ఉన్న కంఫర్టబుల్గా ఉండే పనులు చేస్తారు తప్ప ఏ పని చేస్తే ఏదైతే ఇంపార్టెంట్ పనులు ఉన్నాయో అవి వీళ్ళు చెయ్యరు. అర్థమవుతుందా? వీళ్ళకి వీళ్ళు స్టక్ అయ్యారని వీళ్ళకి తెలుసు. వీళ్ళకి బాధ కూడా వేస్తుంది. మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే, <laughs> అయ్యో నేను స్టక్ అయిపోతున్నానే, నేను ఇంకా ఎదగగలను, అయ్యో వెనక వెనకబడిపోతున్నానే అన్న బాధ కూడా ఉంటుంది. కానీ నైట్ పడుకునే ముందు అలారం పెట్టుకొని నైట్ డిసైడ్ అయి పడుకుంటాడు, రేపటి నుంచి కంఫర్ట్ జోన్లో ఉండొద్దు. అర్థమవుతుందా? కానీ పొద్దున్నే లేచేటప్పటికి రాత్రి చెప్పింది గుర్తుండదు, కంఫర్ట్ జోన్లోనే ఉంటాడు. <laughs> అర్థమవుతుందా? సో ఈ కంఫర్ట్ జోన్ అనే బ్లాక్ని బ్రేక్ చేయగలగాలండి. దీనికి బ్రేక్ చేయటానికి జస్ట్ motivation సరిపోదండి. motivation సరిపోదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఏ మనం కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళందరం ఎప్పుడు motivation మనం వినలేదా? motivation తో మొదలుపెట్టి, motivation తీసుకొని మొదలుపెట్టి మళ్ళీ మొత్తం ముగించామంటే మధ్యలో వదిలేలేదా? మళ్ళీ కంఫర్ట్ జోన్లోకి పోలేదా? ఎంతమందికి అర్థం అవుతుంది? motivation పనికిరాదండి, దీనికి ప్రాపర్ సైకాలజికల్ స్ట్రాటజీస్ కావాలి. సో కంఫర్ట్ జోన్ అనే బ్లాక్ని బ్రేక్ చేయాలి. సెకండ్ బ్లాక్ మనం తీసేయాల్సింది ఏంటంటే Unprocessed emotional weight. Unprocessed emotional weight అంటే ఏంటంటే వీళ్ళ గత అనుభవాలు, పాస్ట్లో జరిగిన ఫెయిల్యూర్స్ కావచ్చు, వీళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు కావచ్చు, వీళ్ళు ఎదుర్కొన్న అవమానాలు కావచ్చు, లేకపోతే వీళ్ళేదో రిస్క్ తీసుకున్నారు, రిస్క్ తీసుకోవటం వల్ల లాస్ వచ్చింది, కోల్పోయారు, పాస్ట్ ట్రామాస్ అనుకోండి, లేకపోతే చైల్డ్హుడ్ ట్రామాస్ అనుకోండి, చిన్నప్పుడు కొన్ని వాళ్ళు పెరిగిన విధానం కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల వ్యక్తులు, సొసైటీ వాళ్ళని ట్రీట్ చేసిన విధానంలో తప్పులు కావచ్చు, వీళ్ళ మైండ్లో కొన్ని ఇమోషనల్ బ్యాగేజెస్, ఆ వెయిట్స్ అలా ఉండిపోయినాయండి. వీళ్ళకు కూడా ఎదగాలన్న కాంక్ష ఉంటుంది. కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే వీళ్ళకి జస్ట్ కోరికనే కాదు, వీళ్ళు కష్టపడటానికి ప్రయత్నించకుండా ఉండరు, వీళ్ళు ప్రయత్నిస్తారు, వీళ్ళు ముందుకెళ్దాం అనుకుంటుంటారు, కానీ వెనక నుంచి ఏదో లాగుతుంటుంది. అర్థమవుతుందండి? వెనక నుంచి ఏదో లాగుతుంటుంది. మూడు స్టేజెస్లో ఉంటుందండి. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే వీళ్ళు మొదలు పెడతారు, ప్రయత్నాలు మొదలు పెడతారు. వీళ్ళకి అసలు తెలియదు ఇమోషనల్ బ్యాగేజెస్ ఉన్నాయి అని తెలియదు. ఎంతో ప్రయత్నిస్తారు, వెనక్కేదో గుంజేస్తుంది. రోజు ప్రయత్నిస్తారు, అయినా రిజల్ట్ రాదు, వెనక్కేదో గుంజేస్తుంటుంది. అనుకున్నంత వాళ్ళ బెస్ట్ వాళ్ళు ఇవ్వరు, అనుకున్న ప్రయత్నం చేయలేకపోతుంటారు, తపన పడిపోతుంటారు. నవ్వు ఇలా అయ్యి అయ్యి రిజల్ట్స్ రాకపోయేటప్పటికి ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఇది స్టేజ్ వన్. స్టేజ్ టూలో ఏమవుతుందంటే కొంచెం ఆలోచిస్తారు, ఆలోచించి అవేర్నెస్ వస్తుంది, ఓ ఏదో నన్ను వెనక్కి గుంజుతుంది, కానీ ఏం గుంజుతుందో తెలియదు. మళ్ళీ ప్రయత్నించటం, అబ్బా పాస్ట్ నుంచి ఇది గుంజుతుంది నన్ను, పాస్ట్ ఫెయిల్యూర్ నన్ను గుంజుతుంది, నేను బయటపడలేకపోతున్నా, పాస్ట్లో నేను చేసిన తప్పు ఆ రిగ్రెట్ నన్ను గుంజుతుంది, బయటపడలేకపోతున్నా, ఓ వాడెవడో అవమానించాడు, దాని నుంచి నేను బయటపడలేకపోతున్నా, గుంజుతుంటుంది. నా స్టేజ్ త్రీలో ఏంటంటే ఏం గుంజుతుందో తెలుసు, ఎలా గుంజుతుందో తెలుసు, కానీ ఏం చేస్తే దీన్ని బ్రేక్ చెయ్యాలో ఆలోచించటం మొదలు పెడతారు. కానీ ఏం చేస్తే బ్రేక్ చేయాలో అన్న స్ట్రాటజీ వీళ్ళ దగ్గర ఉండదు. ఎందుకంటే అది సైకాలజీ కదండి, అందుకే కదా సక్సెస్ సైకాలజీ అని పేరు పెట్టింది. అర్థమవుతుందా అండి? మన పాస్ట్లో ఉండే ఇమోషనల్ బ్యాగేజెస్ని, ఆ వెయిట్స్ని బరువు తగ్గాలి. అర్థమవుతుందా? ఆ బరువు తగ్గించుకుంటే ఆ బరువు తగ్గించుకుంటే ఇందాకన్నట్టు డెకేడ్స్లో రావాల్సిన గ్రోత్ డేస్లో వస్తుంది.
డెకేడ్స్లో రావాల్సిన గ్రోత్ డేస్లో వస్తుంది.
అర్థమవుతుందండి? ఇవి జరగాలి అంటే అండి ఏం చేయాలంటే అన్నీ ఒక పదంలో చెప్పాలి అంటే లిమిటింగ్ బిలీవ్స్, అపనమ్మకాలు కొన్ని మన మైండ్లో పడిపోయినాయి. నమ్మకం, బిలీఫ్ మీ మిమ్మల్ని ముందుకి తొయ్యగలదు, వెనక్కి గుంజగలదు. మన మనల్ని వెనక్కి గుంజేవి మన నెగటివ్ బిలీఫ్స్, మనం ముందుకు తోసేవి ఎంపవరింగ్ బిలీఫ్స్ అంటాం. ఈ ఇవి ఐడెంటిఫై చేసి బ్రేక్ చేయాలండి. ఈ నెగటివ్ బిలీఫ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి ఏదైతే వెనక్కి గుంజుతున్నాయో ఆ తాళ్ళని, చైన్స్ని కట్ చేసామా, My dear friends, that's it. మన గ్రోత్ ఎవరు ఆపలేరు. సక్సెస్ సైకాలజీలో రెండు రోజులు మేము చేసే పనే అదండి. Self doubt, fear of failure, reticular activating system R A S అని ఒక అద్భుతమైన సిస్టమ్ అండి అది. దాని దాని ద్వారా ఆ సిస్టమ్ను ఉపయోగించి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ని, సెల్ఫ్ డౌట్ని, ఈ లిమిటింగ్ బిలీవ్స్ని, మనల్ని వెనక్కి గుంజే లిమిటింగ్ బిలీవ్స్ని మేము బ్రేక్ చేస్తూ ఉంటాం. అయితే ఒకటి కంఫర్ట్, రెండు emotional baggages. My dear friends, ఈ రెండిటితో పాటు ఇంకొక బ్లాక్ ఉందండి. నేను జస్ట్ టచ్ చేసి వదిలేస్తాను. ఆ బ్లాక్ ఏంటో తెలుసా? లోపల అసలు సంపద ఉంది అన్న నమ్మకం లేకపోవటం. <laughs> అర్థమవుతుందా అండి? నాలో సత్తా ఉంది, నేను ఎదగగలను, నేను సక్సెస్ అవ్వగలను, ఇప్పుడైన దానికి ఇంకా పదింతలు నేను చెయ్యగలను, నేనేమన్నా ఛాలెంజెస్ వస్తే ఫేస్ చేయగలను, నా దగ్గర ఆ ఎబిలిటీ ఉంది, ఆ సత్తా ఉంది, ఆ దమ్ముంది అన్న నమ్మకమే లేకపోవడం. రూములో లాకర్లో డబ్బులున్నాయి, సంపద ఉంది, ట్రెజర్ ఉంది అన్న నమ్మకం లేకపోతే, అసలు తెలియకపోతే ఈ బ్లాకులు ఎక్కడి నుంచి వచ్చినాయి, రూమ్లోకి ఎందుకు పోతాం? <laughs> అర్థమవుతుందా అండి? అర్థమవుతుందా? ఇది చాలా పెద్ద బ్లాక్ అండి, చాలా పెద్ద బ్లాక్. మిగతా బ్లాక్లన్నీ క్లియర్ చేసిన సెల్ఫ్ మీద ఉండే బిలీఫ్ గనక నెగిటివ్గా ఉంటే మిగతావి ఎంత క్లియర్ చేసినా క్లియర్ చేయకపోయినా ఒకటే. వాళ్ళు ఇంజనే కరెక్ట్గా లేకపోతే కారు రోల్స్ రాయిస్ అయితే ఏంటి మాత్రం నష్టం ఏంటి, ఏ ఏం లాభం అండి ఇంజిన్ పాడైపోయినప్పుడు? అర్థమవుతుందా? అంటే గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఇంజిను బాగు చేయొచ్చు. అర్థమవుతుందా? ట్రెజర్ లేకపోతే కష్టం, సంపద ఉంది, నమ్మకం క్రియేట్ చేయాలంతే. వీళ్ళకి కూడా motivation పనికిరాదు. వీళ్ళకి చాలామంది మోటివేట్ చేస్తుంటారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే motivation అంటే బ్రెయిన్కి ఏదో అబద్ధం చెప్పినట్టు. కానీ వీళ్ళు గమనించింది ఏంటంటే వాళ్ళ మైండే వాళ్ళకి అబద్ధం చెప్తుంటుంది. <laughs> వీటిని డిస్టార్షన్స్ అంటాం సైకాలజీలో. సో ఈ మూడు బ్లాక్స్ ఎప్పుడైతే ఈ బ్లాక్స్ని ఓపెన్ చేస్తామో అప్పుడు మనం సక్సెస్ని, గ్రోత్ని అన్లాక్ చేయొచ్చు. So my dear friends, unlock your potentials, unleash your growth. డెకేడ్స్లో రావాల్సిన గ్రోత్ని డేస్లో సంపాదించవచ్చు.